మోదీ రాజీనామా చేయాలి. మోదీ చేత రాజీనామా చేయించలేకపోతున్నందుకు ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ అయినా రాజీనామా చేయాలి. అవును, ఈ ఇద్దరూ చేతగాని దద్దమ్మల వల్ల దేశం సర్వనాశనం అయిపోతుంది. ఈ ప్రధానమంత్రి 11 ఏళ్లలో చెప్పిన అబద్ధాలు తప్ప చేసింది ఏదీ లేదు. అలాంటి నేతని సరిగ్గా ప్రజల ముందుంచి, అతని అబద్ధాలని ప్రజల ముందుంచి, అతని చేతగాంతనాన్ని, అతని డైవర్షన్ పాలిటిక్స్ని ప్రజలకి తెలిసేలాగా చేయడంలో ప్రతిపక్షం పూర్తిగా విఫలమవుతోంది. నిజంగా ప్రతిపక్షం ప్రధానిని గద్దె దించడానికి సరైన అవకాశం ఆపరేషన్ సింధూర్ ద్వారానే వచ్చింది. పుల్వామా ఘటన జరిగినప్పుడు 40 మంది మన జవాన్ల ప్రాణాలు పోవడానికి కారణం ఏంటి? ఆ ఆర్డీఎక్స్ దేశంలోకి అసలు ఎలా వచ్చింది? ఎవరు తెచ్చారు? ఆ 40 మంది జవాన్ల పేరు మీద శవాల మీద చిల్లర ఏరుకున్నట్టు ఓట్లు ఏరుకుంది ఈ ప్రభుత్వం. అప్పుడు అనేక ప్రశ్నలని సమాధానాలు రాకుండా వదిలేయడం వల్లే మళ్ళీ ఇప్పుడు పెహల్గాం ఘటన జరిగింది. ఈ పెహల్గాం ఘటనలో కూడా 26 మంది మన దేశ పౌరులు చనిపోవడానికి కారణమైన ఆ నలుగురు దేశంలోకి ఎలా వచ్చారు? భద్రతా వైఫల్యానికి కారణం ఏంటి? పుల్వామాలో ప్రశ్నలు వదిలేసాం, మళ్ళీ పెహల్గాం జరిగింది. పెహల్గాంలో కూడా ఈ ప్రశ్నలన్నీ వదిలేస్తున్నాం. మరో ప్రమాదం కూడా పొంచి ఉంది. తమ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడం కోసం చేసిన ఈ ఆపరేషన్ సింధూర్ని కూడా అస్తవ్యస్తంగా, అర్ధాంతరంగా పూర్తయిందా, నిలిచిపోయిందా? గెలుస్తూ ఉన్న యుద్ధాన్ని ఆపామా, ఓడిపోతామని యుద్ధం ఆపామా? బాధితుల కుటుంబాలు ఇంకా శోక సముద్రంలోనే ఉంటే ప్రధానమంత్రి మోదీ గారు ఈ ఆపరేషన్ సింధూర్ని ఒక సక్సెస్ లాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇది సక్సెసా? అయితే ఆధారాలు ఎక్కడ చూపించండి. విజయం అని ఒక అఫీషియల్ ఆధారం చూపించండి. మన యుద్ధ విమానాలు చాలా కూలిపోయాయి అంటున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నంబర్ చెప్తున్నారు. సరైన డేటా ఏది? అసలు మన సైనికులు చనిపోయిన నంబరు సరైందా కాదా? ట్రంప్ పదే పదే పాకిస్తాన్ని ఇండియాని కలిపి సరిసమానంగా మాట్లాడుతూ ఉంటే దాన్ని కూడా మనం ఖండించడం లేదు. ఈరోజు జపాన్ని దాటేశాం, జపాన్ని దాటేశామని చప్పట్లు కొట్టుకుంటున్న మనం మరోపక్క పాకిస్తాన్తో సమానం అయిపోతున్నాము అన్న విషయాన్ని ఖండించకపోతే సమానం కాదు కదా, ఇంకా తక్కువ కూడా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. నిజంగా డిప్లొమాటిక్గా చూస్తే పాకిస్తాన్ కన్నా మనమే దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాం. ఉగ్రదాడి చేసినటువంటి పాకిస్తాన్ని, ఉగ్రదేశమైనటువంటి పాకిస్తాన్ని సపోర్ట్ చేయడానికి అన్ని దేశాలు వచ్చాయి. ఐఎంఎఫ్ ఫండ్ ఇచ్చింది. మరి మన దేశానికి సపోర్ట్గా నిలిచిన దేశం ఒక్కటైనా ఉందా? మరి ఇప్పుడు తేట తెల్లమైపోయింది మన డిప్లొమాటిక్ రిలేషన్స్ ఏ దేశంతో ఎలా ఉన్నాయో.
చుట్టుపక్కల మన సరిహద్దు దేశాలతో ఒక్క దేశంతో మనకి సఖ్యత లేదు. ఇంటింటికి సింధూర్ పంపిస్తాము. ఈ కుటుంబాలన్నిటికీ ఈయన పంపించినటువంటి ఈ చిటికెడు సింధూరము ఏం మేలు చేస్తుంది? సరైన న్యాయం చేయకపోయినందుకు డైవర్షన్. ఈయన అబద్ధాలు కప్పిపుచ్చుకోవడం కోసం మాత్రమే ఈ డ్రామాలన్నీ చేస్తున్నాడు. కోవిడ్ సమయంలో మరణాల సంఖ్యను దాచాడు. పహల్గామ్ ఘటనకు జరిగిన కారణాలు దాచాడు. పుల్వామా ఘటనకు జరిగిన కారణాలు దాచాడు. ఆపరేషన్ సింధూర్ యుద్ధంలో జరిగిన వాస్తవాలు దాచాడు. కాబట్టి ఈ వ్యక్తి అబద్ధాలు చెబుతూ, నిజాలు దాచుతూ అభూత కల్పనలో ఉంచే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు జరిగిన స్వాతంత్ర పోరాటంలాగే ఇప్పుడు మరో ఉద్యమం జరగాలి. ఈ ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దించేంత వరకు ఈ పోరాటం జరగాలి. ఇది మరో బ్రిటిష్ పాలన కన్నా ఏం తక్కువ కాదు. ఈ అబద్ధాన్ని మనం అంతం చేయాలి. నిజంలో బతకాలి. దేశభక్తులు అని చెప్పుకుంటూ వీరు చేసేటువంటి దేశద్రోహానికి చెక్ పెట్టాలి. ఎవరైతే ఈ దేశద్రోహుల్ని ప్రశ్నించడం లేదో వాళ్ళంతా దేశద్రోహులతో సమానం. కానీ వాస్తవానికి ప్రశ్నించిన వాళ్ళని దేశద్రోహులు అంటున్నాం. మరోసారి మనకి స్వాతంత్రం కావాల్సిన అవసరం ఉంది. పారదర్శకత లేని, జవాబుదారీ చూపించని ఈ ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేయాలి. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. దేశం ప్రథమం అంటే ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధమయ్యే మనస్తత్వం ఉండాలి. అది అప్పటి దేశ నాయకులకు ఉంది. ఏది నిజమైన దేశభక్తి? మన కళ్ళ ముందు ఉదాహరణలు ఉన్నాయి. మీరు నిజమైన దేశభక్తులైతే, దేశమే మీకు ప్రథమమైతే ఆలోచించండి, ఏం జరుగుతుంది మనతో. ప్లీజ్.